హాయ్ అండి, welcome to one more mini vlog. మీరు అందరూ మామిడి పండ్లు తింటున్నారా? మరి మేము ఇంకా తింటాం లేదు, ఎందుకంటే మంచి రోజు చూసుకుని దేవుడికి పెట్టే వరకు ఎవరం కూడా తినము. మంచి రోజు ఈ రోజు ఉందని మామయ్య గారు మామిడి పండ్లు తీసుకొచ్చారు. పరమాన్నం కూడా వండి పెట్టి మామిడి పండ్లు అయితే దేవుడికి పెట్టి పూజ చేసేసుకున్నాము. మా బావగారికి మామిడి పండ్లు అంటే చాలా ఇష్టం, ఆయనకి కూడా పెట్టేశాము. గుడికి వెళ్దామని చెప్పేసి వంట కూడా స్టార్ట్ చేసేసాను. వంట చేసి గుడికి వెళ్తే అక్కడ ఏ టెన్షన్ లేకుండా చాలా ప్రశాంతంగా పూజలు చేసుకొని ఉండవచ్చు. ఇంకా వంట వచ్చేసి గుత్తి వంకాయ కర్రీ చేశాను. నాకు మా అత్తయ్యకి బీరకాయ ఫ్రై ఏమో పిల్లలకి మామయ్యకి చేస్తున్నాను. బీరకాయ ఫ్రై వీడియో తీసాను, అప్లోడ్ చేస్తాను. ఈ బీరకాయ ఫ్రై బాలింతలు తింటే చాలా మంచిది. పిల్లలు అత్తయ్య పూజ అయిపోయాక తులసమ్మకైతే మొక్కుకుంటున్నారు. ఇక అందరం కలిసి గుడికి వెళ్దామని బయలుదేరుతున్నాము. అమ్మో, ఇక్కడైతే ఎండలు చాలా బీభత్సంగా ఉన్నాయండి, తట్టుకోలేకపోతున్నాం. పిల్లలైతే పాపం నడవలేకపోతున్నారని నేను అత్తయ్య అయితే ఎత్తుకొని తీసుకెళ్తున్నాము గుడికి. ఇంకా గుడికైతే వచ్చేసామండి. ఈ అమ్మవారికి అనుకున్న కోరికలు తీరుతాయి. మీరు అందరూ బాగుండాలని నేనైతే దుర్గమ్మకి చెప్పాను. ఇంకొక విశేషం ఏమిటి అంటే అమ్మవారి పుట్టినరోజు నా పుట్టినరోజు ఒకటే. అంటే అమ్మవారిని ప్రతిష్ఠించిన చాలా సంవత్సరాలకు అదే రోజు నేను పుట్టానన్నమాట. మా పెళ్ళయ్యాక నా పుట్టినరోజున గుడికి వెళ్తే ఆ పూజారి కూడా ఇదే విషయం చెప్పారు.